హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. Sankranti స్పెషల్గా బెల్లం అరిసెలు చేసుకుందాం. వాటికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం.
రెండు కేజీల రేషన్ బియ్యం అరిసెల కోసం. ఈ విధంగా వాష్ చేసుకొని ఒక రోజంతా నానబెట్టుకోవాలి. టెన్ అవర్స్కి ఒకసారి వాటర్ మార్చుకుంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని వడగట్టుకోవాలి. వడగట్టిన బియ్యాన్ని క్లాత్లో వేసి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకొని మిల్లు పట్టించుకోవాలి. మిల్లు పట్టించిన బియ్యపిండిని జల్లెడ పట్టుకోవాలి. రెండు కేజీల బియ్యపిండికి కేజీన్నర బెల్లం సరిపోతుంది. ముందుగా బెల్లం పాకం రెడీ చేసుకుందాం. బెల్లంలోకి కొంచెం పంచదార, ఒక అర గ్లాస్ వాటర్. పాకం ఇలా చెక్ చేస్తూ ఉండాలి, ఉండపాకం వచ్చేంత వరకు. ఇలా ఉండగట్టాలి. ఇది ఇది అరిసెలు పర్ఫెక్ట్ పాకం. ఇప్పుడు నువ్వులు పోసుకుందాం. కొంచెం యాలుక్కాయ పొడి. అరిసెల పాకంలో నెయ్యి వేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకొని కలుపుకుంటా ఉండాలి. ఈ విధంగా పిండి కలుపుకొని పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం పైన. ఆయిల్ ఇలా కొంచెం కొంచెం తీసుకొని బాల్ లాగా చేసుకొని అరిసెలు ఒత్తుకోవాలి. బెల్లం అరిసెలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.